పళ్ళల్లో వేలాడుతూ రావడం, బిర్యానీ, కటింగ్ వీటి కోసమే పుట్టారని ముద్రగుద్ది పారేశారు. కానీ మా సంతతి అలాంటిది కాదు. మేమంతా చదువుకున్న వాళ్ళం. We know what we are doing. మా ఆలోచనలే వేరు. ఎంత పెద్ద విషయమైనా దాని కూకటి వేళ్ల నుంచి మొదలైతేనే అందం. అన్నా నమస్తే అన్నా. నమస్తే అన్నా. నమస్కారం అన్నా. నమస్తే, నమస్కారం, నమస్తే అన్నా.
అయ్యో, బాత్రూమ్ మెరిసిపోతుంది. ఏయ్, ఏం జరుగుతుందిరా ఇక్కడ? ఎవర్రా ఇవన్నీ చేసింది?
అన్నగారు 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 తప్పకండి అన్నగారు. నేనే అన్నగారు.
అయ్యో, ఏం టేస్ట్! ఏ హోటల్ నుంచి తెచ్చావురా?
అయ్యో హో, అది నేనే వంట చేసి తీసుకొచ్చాను అన్నగారు. మీకు ఏ ఐటమ్స్ ఇష్టమో అడిగి.
అదిరిపోయారా. చదువుకున్న సార్కి వంట కూడా వచ్చండి.
ఏదో మీ పుణ్యమా అంటూ అన్నగారు.
రేయ్, ఏంట్రా ఈ వేషం? మనిషే మారిపోయావు. ఆ మచ్చ అతికించుకున్నావా? తీసేరా, ఎవరినో గుర్తు చేస్తున్నట్టుంది.
నేర్చుకుంటున్నా అన్నగారు.
ఎక్కడికి వెళ్తున్నారా?
విడిచిన బట్టలుంటాయి కదా, వెళ్ళి ఉతుకుతా అన్నగారు.
సరే గాని. రేయ్, ఆగాగు. మామూలుగా సారు లేదా అయ్యానే కదా పిలుస్తావు, ఇప్పుడేంటి కొత్తగా అన్నగారు అంటున్నావు?
నేర్చుకుంటున్నా అన్నగారు.
ఆడే అబ్బా ఎక్కడ నేర్చుకున్నాడో ఏంటో, మా అమ్మ చేతి వంటలానే ఉంది. ఉండనివ్వండి.
రాజా, ఏమైంది రాజా?
ఒక సంవత్సరం క్రితమే వచ్చాడు Gopalam. End stage disease, I mean terminal cancer. ట్రీట్మెంటే లేదు, ఎనీ టైం డెత్. ఇంకా కొంతకాలమే బతుకుతాడు గోపాలం.
ఎక్కడికి వచ్చావు అన్నగారు?
ఇదేరా పార్టీ హెడ్ క్వార్టర్సు. తొమ్మిది నొక్కరా,
ఇక్కడ మొత్తం ఎనిమిది బటన్లేగా ఉన్నాయి.
ఎనిమిది ఒకటే కలిపి నొక్కు. అది మహాదేవాంతకులుండే చోటు. అంత తేలిగ్గా అక్కడికి ఎవరూ వెళ్ళలేరు. ప్రశ్నలు అడగడానికి మాత్రమే పిలుస్తారు ఇక్కడికి. ఇచ్చిన పేపర్లన్నీ కరెక్ట్గా ఉన్నాయి కదా?
ఉన్నాయన్నగారు.
ఒరే నాయనా, అక్కడికి వచ్చి వాళ్ళ ముందు అన్నగౌరవాన్ని పిలిచావుకో, కనుగుడ్డు పీకేస్తారు. నువ్వు నువ్వు బయటే నిలబడు. ఆ వనిత ఒకతే ప్రశ్నలు వేసి ప్రాణాలు తీస్తుంది.
ఎవరు వనిత? అన్నగారి.
అయ్యయ్యో, ఓ ఇది వేరే గోపాలం. ఇండియా ఫుల్లుగా పిఆర్ హెడ్ అన్నగారే. దీన్ని అడగకుండా కనీసం చిటికెన వేలు కూడా కదపరు. ఏ మీటింగ్లో ఏం మాట్లాడాలి, ఏ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, ఎవడు ఎంత ఇచ్చాడు, ఎంత కొట్టేశాడు, వీటి నుంచి పార్టీ లక్ష్యం, ఎలక్షన్ ప్లాన్, ఢిల్లీలో ఎవరితో ఏం మాట్లాడాలి, ఏ పార్టీతో చేయగలిపితే విజయం వరిస్తుంది, అంతా ఆవిడే. ఎప్పుడు చూసినా ల్యాప్టాప్నే కెలుగుతూ ఉంటుంది. మహాపాపిష్టిది. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టేస్తుంది.
ఇదేంటన్నగారు, మీరు భయపడుతున్నారా?
భయపడాల్సిన చోట భయపడక తప్పదు.
మ్మ్, మ్మ్, మ్మ్. రేయ్, కొంచెం దూరంలో ఉండరా. నమస్కారం అన్నగారు.
మూడు సార్లు ఎమ్మెల్యే, కుల ఓట్లతో ఏమీ చించలేదు. సడన్గా ఏంటి ఈ సిక్స్ మంత్స్లో అన్ని కోరికలు నెరవేర్చేశారు? నియోజకవర్గమే దీవిస్తోందట. ఏంటి మ్యాటర్? ఎలక్షన్స్ వస్తున్నాయనా?
కాదు మేడం, ప్రజలకు ఏదైనా నేను పార్టీకి మంచి పేరు తేవాలని.
ఇదిగో నా చేత బూతులు మాట్లాడించుకో. చెప్తావా లేదా?
నియోజకవర్గంలో ఉన్న చదువుకున్న కుర్రాళ్ళతో కలిసి.
ఎవరు? అదిగో అక్కడున్నాడే వాడా?
అయ్యయ్యో, వాడు కక్కుసు. చచ్చ పనుడు మేడం, ఊరికే తోడుకు తీసుకొచ్చాను.
ఇది సాగు భూమి కదా, ఏదో బిల్డింగ్ కట్టడానికి పర్మిషన్ ఇచ్చారు. Rule number forty three C ప్రకారం తప్పు కదా. మీ కక్కూస్, సారీ, మీ అసిస్టెంట్ని పిలవండి.
పెంచలయ్యా, వనితతో మాత్రం అబద్ధాలాడొద్దని ఎన్నిసార్లు చెప్పాను.
అన్నగారు,
ఏంటయ్యా ఇది? ఆయన పర్మిషన్ ఏం అక్కర్లేదు, నువ్వు చెప్పు.
Yes madam, rule number forty three C ప్రకారం తప్పే. But according to forty four E ఇది సాగుభూమి కాదని తహసీల్దార్ సర్టిఫై చేస్తే అక్కడ బిల్డింగ్ కట్టచ్చు. సర్టిఫికెట్స్ అన్ని వెనకాల అటాచ్ చేశాను.
ఏం బిల్డింగ్ కడుతున్నారు? బినామీ పేరున డెంటల్ కాలేజా?
కాదు మేడం, చుట్టూ ఉన్న కెమికల్ ఫ్యాక్టరీస్ వల్ల ఆ ఏరియాలో క్యాన్సర్ కంప్లైంట్స్ ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఫ్రీగా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కడుతున్నాం.
ఫ్రీగా? ఎవరీనా?
ఈయన కాదు madam, United Nations in India apply చేసి శాంక్షన్ కూడా అయింది.
అది మాత్రమే కాదు, ఈసారి పెంచలయ్య గారు ఎమ్మెల్యేగా వస్తే మా ఫ్యూచర్ ప్లాన్స్ గ్రాఫ్ చూడండి. Development comparison for the last twenty years, G D P growth compare to other constituencies.
తమరేం చదువుకున్నారు?
అయ్యో, పెద్దగా ఏం చదువుకోలేదు.
ఏయ్, నువ్వు నోర్మై చెప్పు.
M Tech, environmental science and engineering, and of course agriculture.
రాజకీయాల్లోకా?
<laughs> నేర్చుకుంటున్నా మేడం.
ఓకే, ఆయనకు నువ్వు అక్కర్లేదు. మా పిఆర్ టీంలో జాయిన్ అయిపో.
సారీ మేడం, నేను నా పెంచులయ్య గారిని వదిలేసి.